సోదరులకు, రైతు శ్రేయోభిలాషులకు స్వాగతం. ఫ్రెండ్స్, నా పేరు నాగశేషారెడ్డి. ఇప్పుడు మామిడి తోటల్లో ప్రస్తుతానికి మేము బెంగళూరు అంటాం, బెంగళూరు రకము అంటే అది తోతాపురి రకము. దాంట్లో వచ్చేసి ప్రస్తుతానికి చూపిస్తున్నాను చూడండి. ఈరోజు వీడియోలో పిందెలు కట్టే కట్టినాయి. ఈ మాదిరిగా ఇట్లా పిందె కట్టి ఇదంతా రాలిపోయింది, దుసిపోయినట్లు పోయింది అంతా. ఇటువంటి పిందెలు ఇవి అయితే కొనానుండేటి పెద్దగా నిలబడవు. ఈ వమ్మానికి మామూలుగా ఏం లేవు. కొన్ని అయితే చూడండి ఎట్లా ఎంత బాగా కట్టి ఉంటాయో కొన్ని తావల. ఇప్పుడు ఇది ఉండదు, దానికి లైట్గా చిన్న చిన్నవిగా ఏదో ఉన్నాయి. ఇట్లా అట్లా పిండి కడతా ఉంటాయి. అంటే కట్టిన పట్టిన పూత ప్రతిదీ పింజ పట్టడం కష్టం అవుతుంది. దీనికి మామూలుగా ఇప్పటికి రెండు దఫాలు వచ్చేసి మందులు కొట్టినారు. ఫస్ట్ దఫా పూత స్టార్ట్ అయ్యే మూమెంట్లో ఒక డోసు, ఈ పిందె కట్టే టైంలో ఒక డోసు. ఇప్పటికి ఆల్రెడీ రెండు డోసులు అయిపోయినాయి. దీంట్లో తేనె మంచు అనేది ఒకటి వస్తుంది, పిండి నల్లి అనే రోగం వస్తుంది. పిండి నల్లి అంటే ఇట్లా కొమ్మలకు వచ్చేసి తెల్లగా పట్టేస్తుంది. ఇట్లా ప్లేసుల్లో ఈ ఆకుల కింద ఇట్లాంటి చోట్ల వచ్చేసి బాగా తెల్లగా ఈ కొమ్మ అంతా ఇది అయిపోయేసి తెల్లగా పట్టేస్తుంది. అది ప్రస్తుతానికి దాన్ని అది మనకు తోటల్లో కనపడినప్పుడు దాని మీద ఒక వీడియో చేస్తాను. ఈ తేనె మంచు అనేది పడుతుంది మామూలుగా. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, బాగా పిందెలు ఎంత ఎట్లా వచ్చినాయో. ఇవి మామూలుగా అట్లే రాను రాను గ్రోత్ బాగా ఉంటుంది. ఈ వీటిల్లో ఈ తేనె మంచు పడకుండా థయోమితాక్సమ్ అనేసి, ఇమ్డాక్లోప్రిడ్ అని తేనె మంచుకు మామూలుగా మందులు వాడుతూ ఉంటారు. అదే ఫస్ట్ డోస్కి అయితే సల్ఫరు, ల్యాండా సైహాలోత్రిన్ కానీ, మామూలుగా ఇంకా ఈ సైబర్ మిత్రిన్ కానీ ఇట్లాంటివి సల్ఫర్ కాంబినేషన్లో కొడుతూ ఉంటారు పూత రాకముందు. ప్రస్తుతానికి సెకండ్ డోస్ కూడా అయిపోయింది. ఏదైనా మనకు ఈ తేనె మంచు పాడుపడితే మళ్ళీ థర్డ్ డోస్ కూడా కొట్టాల్సి వస్తుందేమో, చెప్పలేం. ఇప్పుడు చూడండి, ఇదంతా ఈ బొమ్మానికి ఇదంతా పూత ఇదంతా అయిపోయింది వేస్ట్. అంటే పిందె అనేది కట్టల. ఈ ఫస్ట్లో ఒకటి ఒకే ఒక పిందె ఉంది, తర్వాత ఇదంతా వేస్ట్, ఇదంతా రాలిపోతుంది. ఇట్లా ఈ మాదిరిగా ఈ మామిడి చెట్లకు అనేది ఇట్లా వచ్చిన ప్రతి బొమ్మానికి ప్రతి పువ్వుకి పిందె అనేది రాదు. చాలా వరకు ninety percent ninety ninety five percent అంతా వేస్ట్ అయిపోతుంది.
ఇట్లా ఇట్లా నల్లగా అయిపోతుంది. ఈ పూత మగ్గిపోతూ ఉంటుంది, నల్లగా వచ్చేస్తూ ఉంటుంది. అది కూడా ఒక రకమైన జబ్బు అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఈ వమ్మంలో చూడండి ఎంత నీట్గా సన్న పిందె ఉంది చూడండి. ఇట్లా అంత ఇట్లా అంత బాగా నీట్గా కట్టింది. దీంట్లో కూడా ఒక ఫైవ్ పర్సెంట్ నిలబడుతుంది అంతే. ఇక్కడ ఉండదు చూడండి చిన్న పిందెలు ఇక్కడ ఇవండి చిన్న చిన్న పిందెలు. అప్పుడే ఒక అదేదో అంటారు కదా, చిన్న బడ్స్ అనే టైప్లో చిన్నవిగా బాగా ఉన్నాయి. వీటికి ఏమంటే ఈ తేనె మంచు పడిందంటే మాత్రం కాయ గ్రోత్ అయిన తర్వాత కాయ మీద ఒక గార పట్టేసి కాయ అనేది క్వాలిటీ ఉండదు, అంత గార మాదిరిగా గరకలు గరకలు వచ్చేస్తుంది, చూడ్డానికి అసహ్యంగా ఉంటుంది కాయ. కాబట్టి ఈ మందులు అనేటివి తప్పనిసరిగా స్ప్రే చేస్తూ ఉంటారు. ఈ వాతావరణం అయితే బాగుంది, కానీ కాకపోతే ఇది కొద్దిగా ఈ చలికి ఏదన్నా మంచు, ఇది పొగ మంచు లాంటిది ఏదన్నా ఇది పట్టిందంటే మాత్రం ఇది బంక్ అనేది తేనె మంచు అనేది పడుతుంది. దానివల్ల కొద్దిగా కాయలకు చెట్లు కూడా నల్లగా పోయి ఈ మాదిరిగా పోతాయి. తేనె మంచు పడిందంటే ఈ మాదిరిగా మసి కట్టేస్తాయి ఇట్లా. ఈ మాదిరిగా పూత కూడా అట్లా నల్లగా పోయేసి కొమ్మలు ఇవంతా కూడా ఇట్లా పాలిపోయిన మాదిరిగా చూడ్డానికే ఒక రకంగా అసహ్యంగా కనిపిస్తాయి. ఇట్లా ఆకులు కూడా ఇట్లా ఇట్లా నల్లగా కనిపిస్తుంది. కాబట్టి రైతులకేమో కొద్దిగా ఏది సమస్యలు ఏది లేకుండా ఉంటే బాగుంటుంది. ఈ సమస్యల కారణంగా రైతులకు కొంత ఇబ్బందికరంగానే ఉంటుంది. ఇవన్నీ గడిచి అన్ని పంట బాగా వచ్చి మార్కెట్ లెక్క సరుకు వెళ్ళినప్పుడు మంచి రేటు వచ్చినప్పుడు రైతుకు మంచిది. ఈ గవర్నమెంట్లు అనేది మనకు బాగా మంచి రేట్ ఇస్తే బాగా రైతులకు సంతోషంగా ఉంటుంది. కాబట్టి ఇది ఈ తోతాపురికి సంబంధించింది. మామూలుగా అన్ని చెట్లకు ఒకటే మందులు వాడుతూ ఉంటారు. బేనిషాకు అన్నీ అంటే బేనిషా ఈ టైంలో పూత వచ్చింది కాబట్టి ఫిబ్రవరి నెలలో ఎండలు అంత పెరుగుతున్నాయి కాబట్టి అంత జల్లుపూత పడిపోతుంది, నిలబడటంలే. రకాలైతే నిలబడవు బాగా. నీలము బెంగళూరు అయితే నిలబడతాయి. ప్రస్తుతానికి బెంగళూరు మనం పూత వచ్చిందే చూస్తున్నాము.
ఇది చూడండి ఫ్రెండ్స్, ఇట్లా ఇట్లా బాగా పిందెలు చూడండి ఎట్లా వచ్చిందాయో. ఇది చూడండి, ఈ పిందెలు ఇట్లా ఇట్లా కట్టిండాయి ఇవి. వీటిల్లో కూడా మనకు పూర్తిగా నిలబడదు, కొద్దిగా రాలిపోతూ ఉంటుంది, కొద్దిగా నిలబడుతుంది, మళ్ళీ కాయ కొద్దిగా సైజు వచ్చిన తర్వాత కొద్దిగా రాలిపోతుంది. ఇట్లా నానా రకాలుగా ఉంటాయి. రైతులకు అనేది పండించడంలో చాలా ఒడిదుడుకులను ఎదుర్కొని మనకు మార్కెట్లోకి వచ్చేంత వరకు చాలా ఇబ్బందులు ఫేస్ చేయాల్సి ఉంటుంది. వినియోగదారులకు అందరికీ తెలియాలి కాబట్టి నేను ఈ వీడియో అంత నీట్గా రైతు కష్టం అనేది ఎట్లుంటుంది అనేది చూపించడానికి దీన్ని తీస్తున్నాను. నెక్స్ట్ టైం ఇంకొక రకం, ఇంకొక మామిడి రకం, ఇంకొక రకం అంటే మామిడిలో ఇంకొక రకాన్ని తీసుకొని వీడియో తీసి నీలం నీలం ఈసారి నీలం వీడియో తీసి చూపిస్తాను. ఇది నీలం చెట్టు అండి, చూడండి. ఇది ఇది మాదిరిగా ఉంది. ఇది కూడా అక్కడక్కడ పిందె సరిగ్గా కట్టడంలే. చూద్దాం ఈసారి నెక్స్ట్ టైం నీలం వచ్చి వీడియో తీస్తాను. ఇది బెంగళూరు, ఇది తోతాపురి. బెంగళూరు అంటే మా ఏరియాలో తోతాపురిని బెంగళూరు అంటాం మేము. చూడండి, ఇదేం పెద్దగా పిందె లేదు దీంట్లో, ఇదంతా రేరు, ఇదంతా అయిపోయింది పూత. ఇట్లా కొడితే రాలిపోతూ ఉంటుంది, ఇట్లా నల్లగా పోయి మగ్గిపోయేసి అది పెద్ద ఇదిగా అవుతూ ఉంటుంది. అయినా వచ్చిన దాంట్లో వన్ పర్సెంట్ టూ పర్సెంట్ అట్లా నిలబడినా కూడా మనకేం ఇబ్బంది ఏం లేదు. అయితే రేట్లతోనే పెద్ద సమస్యగా ఉంటుంది. సరే ఫ్రెండ్స్, చూశారు కదా ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ పది మందికి షేర్ చేయండి, ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే ఫ్రెండ్స్.